Tanuku పట్టణంలో రావిపాటి నాగదేవ్ అని ఓ ఫిర్యాదురాలు ఓ పిటిషన్ ఇచ్చారు. అది భీమవరం కలెక్టరేట్లో పిటిషన్ ఇచ్చారు. ఏమనంటే జక్కంశెట్టి మల్లె మల్లె మావుళ్ళేశ్వరరావు గారు మరియు నలుగురు తనకేదో ఉద్యోగం ఇప్పిస్తారని, డబ్బులు తీసుకున్నారని, తనను మోసం చేశారని కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ తణుకు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. తణుకు టౌన్ పోలీస్ స్టేషన్లో అది క్రైమ్ నెంబర్ రెండు వందల ఎనభై బై రెండు వేల ఇరవై ఐదు under section three eighteen clause four, three fifty one clause two, seventy nine read with three clause five B N S అంటే four twenty five nought six read with thirty four కింద ఐపీసీలో చెప్తే ఆ సెక్షన్ కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. యాక్చువల్గా ఆ వాస్తవానికి ఆ మావుళ్ళేశ్వరరావు ఏసీబీ దగ్గరికి వచ్చాడు. ఏలూరు ఏసీబీ కార్యాలయానికి వచ్చి అతను చెప్పింది ఏంటంటే, వాళ్ళు యాక్చువల్గా వడ్డీకి డబ్బులు తీసుకుని ఇచ్చారని, వడ్డీ కడుతూ వచ్చారని, వారి ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆ డబ్బులు కట్టలేకపోయారని, కట్టలేకపోతే వారు ఏదో ఉద్యోగం ఇప్పిస్తున్న మోసం చేసి డబ్బులు తీసుకున్నట్టుగా రాంగ్ కంప్లైంట్ ఇచ్చే ఇచ్చినట్లు, దాని మీద తణుకు పట్టణ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టినట్లు ఆ విధంగా మాకు చెప్పాడు. ఆ తర్వాత ఫార్టీ వన్ సిఆర్పిసి కూడా ఇవ్వడం జరిగిందని కూడా చెప్పాడు. అయితే ఇక్కడ రైటర్ సుబ్బారావు గారు సిఐ గారు చెప్తున్నారని చెప్పేసి నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద ఆర్డర్ చేసి మళ్ళీ అరెస్ట్ చేస్తాను అని సిఐ గారు చెప్పినట్లు, సుబ్బారావు గారు ఈ మావుళ్ళేశ్వర గారికి ఈ నలుగురికి చెప్పినట్లు, సో నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద ఆర్డర్ చేసి మళ్ళీ అరెస్ట్ చేస్తారు అనే భయంతో మా దగ్గరికి రావడం జరిగింది. సో ఆ విధంగా చేయకుండా ఉండాలంటే డబ్బులు కావాలని చెప్పి డిమాండ్ చేసినట్టు తెలిసింది. ముప్పై వేలు డిమాండ్ చేసినట్టు ఇనిషియల్గా. తర్వాత వాళ్ళు మాట్లాడుకుంటే ఇరవై వేలు సిఐ గారికి కానీ ఐదు వేలు రైటర్ గారికి కానీ ఒప్పందం కుదిరినట్టుగా ఇదంతా కూడా రైటర్ సుబ్బారావు గారు చెప్పినట్టే చెప్పాడు మాకు. సో సిఐ గారు రైటర్ సుబ్బారావు గారు చెప్పినట్టు, రైటర్ సుబ్బారావు గారు ఏమో ఈ ఈ చెప్పినట్లుగా మాకు చెప్పారు. సో మేము ఆ విధంగా నిన్నే కంప్లైంట్ తీసుకున్నాము. వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది. వెరిఫికేషన్ చేసి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. సో ఈరోజు ఆ డబ్బులతో ఆ ఫిర్యాదు వచ్చి ఇస్తే ఆయన యాక్సెప్ట్ చేశారు. సో అవన్నీ ఇరవై ఐదు వేల రూపాయలు సుబ్బారావు గారి దగ్గర సీజ్ చేయడం జరిగింది. సో తదుపరి మేము దర్యాప్తు చేసుకుంటాం. ఎవరైనా సరే లంచం డిమాండ్ చేస్తే ప్రజలు ఎవరైనా కూడా ఏలూరు ఏసీబీ కార్యాలయానికి నిర్భయంగా మా కంప్లైంట్ చేసుకోవచ్చు. ఆ విధంగా కంప్లైంట్ చేసుకుంటే ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. నా నెంబరు, నా మొబైల్ నెంబర్ వచ్చి nine double four zero double four six one five seven నా mobile number. D D S P A C B Eluru range Eluru. తర్వాత టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది, one zero six four. So Eluru జిల్లాలో కానీ ఇటు నరసాపురం జిల్లాలో కానీ ఎవరైనా ప్రభుత్వ అధికారులు కనుక ఏదన్నా పని చేయటానికి డబ్బులు డిమాండ్ చేస్తే, లంచం డిమాండ్ చేస్తే మరి తక్షణమే ఏలూరు ఏసీబీ కార్యాలయానికి వచ్చినట్లయితే మేము తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం, ప్రజలకు న్యాయం చేయడం జరుగుతుంది.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో సప్తపది వివాహ కలెక్షన్స్, ఆకాశ పందిళ్ళు, భూలోక సందళ్ళు, శ్రీరస్తు పెళ్లిళ్లు, శుభమస్తు నూరేళ్లు అంటూ మీ ఇంట వివాహ వేడుకలకు శ్రీకారం చుట్టుకుంది చందన వారి స్వర్ణ వస్త్ర వైభవం. సప్తపది కలెక్షన్స్ తో నవవధూవరులకు స్వాగతం. నిశ్చితార్థం నుండి కన్యాదానం వరకు కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections. Market కన్నా ఖచ్చితమైన తగ్గింపు ధరలు. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. మా పట్టులో పవిత్రత, స్వర్ణంలోని స్వచ్ఛతతో మీ బంధమవుతుంది మరింత అపురూపం, ఆనందదాయకం. Chandana Brothers Jewellers and Textiles, main Bazar, Eluru మరియు కొత్త బస్ స్టాండ్ ఎదురుగా జంగారెడ్డిగూడెం.